మనకి అప్పుడే తీయ తీయగా తినాలనిపిస్తే, లేదంటే డిఫరెంట్గా ఊరికే కొబ్బరి బెల్లం తింటాం కదా, ఏది స్నాక్ లేకపోతే కొబ్బరి కట్ చేసుకొని బెల్లం తినేవాళ్ళం. సో పిల్లలకు అలా ఇస్తే తినట్లేదు. ఇప్పుడు ఏదైనా కొంచెం వెరైటీగా చేసిస్తేనే పిల్లలు ఇష్టపడతారు. సో కొబ్బరి లడ్డు అనేవి కూడా మనకు కామన్, అందరం చేసుకుంటుంటాం. సో నేను కొంచెం డిఫరెంట్గా ఇందులోకి బేసన్ యాడ్ చేసి, అంటే శనగపిండి యాడ్ చేసి కొబ్బరి బర్ఫీ చేశాను, అంటే కోకోనట్ బర్ఫీ చేశాను. చాలా ఎమ్మీగా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో దీన్ని తయారు చేసే విధానం చూద్దాం పదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నేను హాఫ్ స్పూన్ నెయ్యి వేసేసుకున్నాను. నెయ్యి హీట్ అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనము చూడండి ఇంత బౌల్ పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసి తీసుకున్నాను అనమాట. అంటే మనకి చిన్న కప్స్తోని 3.5 కప్స్ అనమాట ఇది. బాగా రోస్ట్ చేసుకోవాలి ఇది. ఇప్పుడు ఇలా బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనము 1 కప్ బేసన్ అంటే శనగపిండి యాడ్ చేసుకుంటున్నాం. అవి వేగిన తర్వాత రెండు వేగాక ఇప్పుడు మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం 2 కప్స్ తీసుకున్నాను, చిన్న కప్స్తోని 2 కప్స్ బెల్లం. ఇది బాగా వేగనివ్వాలి. బెల్లంలోని వాటర్ కరిగి ఇట్లా మెత్తగా అవుతుందన్నమాట. అట్లా అట్లా వచ్చే వరకు మనం దాన్ని కలుపుతూ రోస్ట్ చేసుకోవాలి. ఇలా కరిగేటప్పుడు ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. బెల్లంలో వాటర్ అంతా దిగుతుంది. సో అందులోకి నేను ఏం చేస్తున్నానంటే 1/4 కప్ ఆఫ్ మిల్క్ తీసుకుంటున్నాను. ఇప్పుడు బెల్లం కరగడానికి ఈజీగా ఉంటుంది. మంచిగా ఆ కొబ్బరికి పిండికి బెల్లం అనేది మంచిగా కరిగి అంటుకుంటుంది. ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను ఇందులోకి. చాలా టేస్టీగా ఉంటాయండి. మనం ఎప్పుడు కూడా కొబ్బరి లడ్డూలే చేసుకుంటూ ఉంటాం కదా, కొబ్బరి ఉంటే ఫెస్టివల్స్ టైంలో తీసుకొని చేసుకుంటున్నాం. కాకపోతే ఇలా బర్ఫీ ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది ఫ్లేవర్ అనేది, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి.
ఇప్పుడు ఇందులోకి నేను హాఫ్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది, బర్ఫీ కూడా మంచిగా వస్తుంది మనకి. అక్కడక్కడ మనకి ఇంకా బెల్లం ఎక్కడైనా కరగకుండా ఉంటే ఇలా తిప్పుతూ ఉంటాం కాబట్టి ఆ హీట్కి బెల్లం అనేది కరిగిపోయి కొబ్బరితో మిక్స్ అవుతుంది అన్నమాట. తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఆహా ఏమి రుచి, తినరామై మరచి అనాల్సిందే. ఇంకా నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. ప్లేట్లోకి నెయ్యి కొంచెం తీసుకొని ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందులోకి అది టెక్స్చర్ అంతా వేస్తాం కాబట్టి కిందకి బర్ఫీ నీట్గా రావాలి అంటే మనము అడుగున నెయ్యి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే మనం ఇది ప్లేట్లోకి వేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత నేను దీన్ని నైఫ్కి నెయ్యి రాసుకొని కట్ చేసుకుంటున్నాను బర్ఫీలాగా. ఇలా కట్ చేసుకోవాలి. నేను అన్నీ కూడా స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటాను. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. సో మన టేస్టీ టేస్టీ బర్ఫీస్ నేను ఇందాక ప్లేట్లో పెట్టుకొని కట్ చేసుకున్నాను కదా, సో దానిలో ఏం లేదండి, మళ్ళీ మనం ఇంకో ప్లేట్ తీసుకొని లైట్గా నెయ్యి అప్లై చేసేసుకొని ఆ బర్ఫీస్ అన్ని తీసి ఇలా సపరేట్ చేసుకొని పెట్టుకోవాలి. అంతే. టేస్టీ టేస్టీ తినడానికి తీయగా తినాలనిపించినప్పుడు మనం ఈ బర్ఫీస్ 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. సో ప్లీజ్ మీరు కూడా ఈ రెసిపీని ఫాలో అవ్వండి, టేస్ట్ని ఎంజాయ్ చేయండి. Thank you అండి. Please subscribe our channel.